మీడియా సోదరులకు నమస్కారాలు. ఇరవై ఐదు కళా సంఘాలు ఏర్పడిన తర్వాత అనేక కళా సంఘాలకు ప్రోగ్రాం చేస్తూ సినిమా రంగంలోకి అడుగుపెట్టి సినిమా నెల్లూరులో ఇరవై సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. ఇరవై ఐదు కళా సంఘాల సపోర్ట్తో అనేక సినిమాలు రిలీజ్ అయినాయి. ఇంకా త్వరలో కూడా చెన్నై బజారు, అలాగే బహిర్భూమి, లలి గ్యాంగ్ గంగి గల్లీ గ్యాంగ్స్టర్స్ అనేక సినిమాలు రిలీజ్ ఉన్నాయి. అందులో మేము ఈ సినిమా రంగానికి ప్రోత్సహించాలని తెలుస్తుంటే సినిమాలో నటించి తెలుగువారే నటించాలి, ఎక్కడో బాంబే అని కాకుండానే తెలుగు సినిమాలు తెలుగు వాళ్ళే నటించాలి. ఆంధ్రాలో నెల్లూరు ఒక సినిమా హబ్గా తయారవ్వాలి. నెల్లూరు ఒక లొకేషన్స్ అంతా బాగుంది కాబట్టి మేము ప్రయత్నిస్తున్నాం. ఆల్మోస్ట్ సక్సెస్ అయింది. ఈరోజు సినిమాలు జరుగుతున్నాయి. ఈ సినిమా నటించే వాళ్ళందరూ కూడా మేము miss twenty three, miss twenty four, Satyabhama వీళ్ళందరూ నటి ఉన్నవాళ్ళు కూడా నటిస్తున్నారు. అంటే తెలుగు వారే నటించాలని ఉద్దేశంతో మేము ప్రయత్నిస్తున్నాం. ఆల్మోస్ట్ సక్సెస్ అయింది. కాబట్టి దాంతోపాటు నెల్లూరులో ఒక స్టూడియో కావాలి అంటే ఎక్కడెక్కడ లొకేషన్స్ లేకుండా తిరుగుతారు కాబట్టి ఒక స్టూడియో ఇద్దామని చెప్పి ఇస్కాన్ సిటీలో ఈరోజు ఇరవై ఐదు కళా సాధన ప్రారంభించాము. ఈ స్టూడియో మనకి సినిమా సెట్ కోర్టు సీన్స్ కానీ పోలీస్ స్టేషన్ సీన్స్ కానీ అన్నీ రెడీమేడ్గా ఉంటాయి. మీరు ఎవరైనా వచ్చి కూడా చేసుకోవచ్చు. ఎవరు కూడా ఫ్రీగా సర్వీసు ఒక రూపాయి తీసుకోము. ఈ ఈ స్టూడియో ఇరవై ఐదు కళాశాల అంకితము. మీరు ఎవరైనా కూడా సినిమా తీసుకోవాలన్నా, డిస్కస్ చేసుకోవాలన్నా, మీటింగ్ పెట్టుకోవాలన్నా, ప్రొడ్యూసర్ డైరెక్టర్ రావాలన్నా అన్ని ఏర్పాటు చేసే కాబట్టి ఈ స్టూడియో మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ స్టూడియో ఏర్పాటు చేశాము. ఈ స్టూడియోలో మా కన్వీనర్స్ అన్నారెడ్డి గారు, హరిబాబు గారు, భాస్కర్ గారు, రత్నం గారు, అమీర్జార్ గారు వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడారు. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ రాబో రోజుల్లో సినిమా రంగం హబ్గా సినిమా పరిశ్రమ నెల్లూరు రావాలని ఉద్దేశించే గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నిర్ణయించాము. వారు కూడా సరే అన్నారు. కాబట్టి రాబో రోజుల్లో నెల్లూరులో ఒక సినిమా హబ్గా తయారు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. మీ అందరి సహకారం ఉండాలని చెప్పి కోరుకుంటూ సినిమాలు చిన్న సినిమాలు ఆదరిస్తున్న ప్రేక్షకులు అందరూ కూడా శిరోజీవి నమస్కరించుకుంటూ మాకు పిలుపు అందంగా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మేడము సునీత గారు, డాక్టర్ గారు, అలాగే సుప్రియ గారు, శ్రీమతి నెల్లూరు, అలాగే మన మహా మహాలక్ష్మి గారు, వర్షిత గారు, మిగతా ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ మీ అందరి సహకారంతో స్టూడియో సక్సెస్ కావాలని కోరుకుంటూ ఇది కానీ సక్సెస్ అయితే మరొక స్టూడియో నిర్మాణం కూడా ఏర్పడుతుంది తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మీ మీ అందరికీ తెలుసు, అమరావతి కృష్ణారెడ్డి గారు ఇస్కాన్ సిటీలో స్టూడియోని గొప్పగా ప్రారంభోత్సవం చేశారు. సో మమ్మల్ని ఇన్వైట్ చేశారు. Specially thank you sir. కళాకారులు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదని ఆ దృష్ట్యా ఈరోజు ఇక్కడ ఎక్కడికో వెళ్ళి సిటీస్లలో వాళ్ళు షూటింగ్స్ చేసుకుంటున్నారని చెప్పి ఇక్కడ వాళ్ళందరి కోసం కూడా ఈ స్టూడియో పెట్టడం జరిగింది. సార్కి కళలని, కళాకారుల్ని అభిమానించాలని.
మోపూరు భాస్కర్ నాయక్ గారి తరపు వారి బృందం, సోలం గారు వారి బృందం కృష్ణారెడ్డి గారిని సత్కరిస్తున్నారు.
అంటే చాలా ఒక- ఒక సపోర్టింగ్, ఒక ఎంకరేజ్ ఇవ్వాలంటే చాలా ఇష్టము. ఇలాంటి వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ, ఎంకరేజ్ చేస్తున్న కృష్ణారెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వేదిక మీద నుంచి భాస్కర్ నాయుడు గారు రాలేదా?
Thank you so much.
నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది మమ్మల్ని ఇక్కడ అతిథిగా ఇన్వైట్ చేయడం.
రెడీ,
ఇక్కడ చాలా మంచి ప్రోగ్రామ్ జరుగుతుంది.
పైకి రా మనుషు.
కృష్ణారెడ్డి గారు ఏ ప్రోగ్రామ్ చేసినా చాలా సక్సెస్ ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఇలాంటి ప్రోగ్రామ్ చేయడం అంటే అందరి వల్ల పాసిబుల్ అయ్యేది కాదు. ఏంటంటే అందరి దగ్గర డబ్బులు సంపాదిస్తారు. ఆయన ఒక మాట చెప్తుంటారు, డబ్బులు సంపాదిస్తుంటారు కానీ బట్ దాన్ని సద్వినియోగం చేసుకోవడం అంటే ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి అవుతుంది. ఈయన ఎన్నో పొలిటీషియన్ కాకపోయినా ఒక కామన్ మ్యాన్ గా ఉండి ఇంత ప- మంచి ప్రోగ్రామ్ చేస్తూ పబ్లిక్ సర్వీస్ చేస్తున్నారంటే నేను నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇలాంటి ఈ హబ్ని, ఇలాంటి స్టూడియోని ఫ్రీగా ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది. దాని రక టాలెంట్ రక వాళ్ళు అన్ని యూజ్ చేసుకోలేకపోతారు. వాళ్ళు యూజ్ చేసుకోవడానికి ఇది ఫ్రీగా వచ్చేసి వితౌట్ కాస్ట్ వాళ్ళు ఏ ప్రోగ్రామ్ అయినా చేసుకోవచ్చు. చాలా బాగుంది. అందరు కూడా వచ్చేసి మన నెల్లూరు అంటే కళలకి నెంబర్ వన్ అని అందరికి తెలుసు. ఎంతో మంది కళాకారులు ఇక్కడికి వచ్చారు. అలాంటిది చిన్న చిన్న టాలెంట్స్ ఉన్న వాళ్ళందరూ ఇది యూజ్ చేసుకొని ఇది నెల్లూరు ఒక మంచి హబ్.